Hi hello friends, welcome back to our channel. ఈరోజు మన ఛానల్లో వచ్చేసి ఏదైతే ఫ్రంట్ DARTS ఉంటాయో ఫ్రంట్ డాట్స్లో మనకి వచ్చేసి చాలామందికి వచ్చేసి ఫోర్త్ డాట్ గురించి అయితే మాత్రం తెలియదండి. మెయిన్ ముఖ్యంగా వచ్చేసి బిగినర్స్కి అయితే తెలియదు అనమాట. అసలు ఫోర్ DARTS అనేది ఎవరికి వేస్తామో మీకు తెలుసా? అసలు ఫోర్ DARTS అనేది ఎవరికి వేస్తామంటే ఎవరికైతే హెవీ చెస్ట్ ఉంటుందో, హెవీ బస్ట్ ఉన్న వాళ్ళకి ఫోర్త్ DARTS అయితే మాత్రం వేసుకుంటామండి. హెవీ చెస్ట్ ఉన్న వాళ్ళకి ఫోర్ DARTS వేసుకోవడం వల్ల ఏదైతే చెస్ట్ ఉంటుందో చెస్ట్ అన్నది రౌండ్గా వస్తుంది, షేప్ అయితే మాత్రం బాగుంటుంది, ఫిట్టింగ్ అనేది మెయిన్ ముఖ్యంగా చాలా బాగుంటుంది అనమాట హెవీ చెస్ట్ ఉన్న వాళ్ళకి. అలాగే కొంతమందికి కానీ మీరు చూసుకున్నట్టయితే కొంతమందికి వచ్చేసి ఏదైతే ఆర్మ్ యొక్క రౌండ్ ఉంటుందో ఈ యొక్క సైడ్లో అన్నది కొంతమందికి స్టిచ్చింగ్ చేసిన తర్వాత వాళ్ళు వేసుకున్న తర్వాత ముడతలు ముడతలు లాగా అనేది వస్తుందన్నమాట. సో అలా ముడతలు ముడతలు రాకుండా ఉండడం గురించి అని చెప్పేసి కూడా ఈ యొక్క సైడ్ డాట్ అయితే వేస్తాం. బట్ ఈ యొక్క సైడ్ డాట్ అయితే ఇంతవరకు అయితే మాత్రం వెయ్యమన్నమాట. ఈ యొక్క సైడ్ ముడతలు రాకుండా ఉండడం గురించి అని చెప్పేసి ఏదైతే ఈ యొక్క స్టార్టింగ్ పాయింట్ ఉంటుందో ఇక్కడ నుంచి కరెక్ట్గా ఒక two inches two and half inch మాత్రమే తీసుకుంటామండి. ఎవరికైతే ఎక్కువ చెస్ట్ ఉంటుందో వాళ్ళకు మాత్రమే ఈ ఇక్కడ వరకు అయితే మాత్రం వేస్తాము. ఏదైతే మెయిన్ డాట్ ఉంటుందో మెయిన్ డాట్ నుంచి కరెక్ట్గా పక్కకి ఒక వన్ ఇంచ్ అనేది వదిలేసుకొని ఇక్కడ నుంచి స్ట్రైట్గా అయితే కుట్టుకుంటూ వెళ్ళాలి అండి. ఎప్పుడు కూడా ఇటు పక్క నుంచి కుట్టకూడదు, ఇటు పక్క నుంచే కుట్టాలి. అంటే చాలా షార్ప్గానే కుట్టాలండి. చాలా షార్ప్గా కుడితేనే మీకు ఫిట్టింగ్ అనేది బాగుంటుంది. ఏదైతే ఉంటుందో కప్పు యొక్క రౌండ్ కూడా చాలా బాగా అయితే మాత్రం వస్తుందండి. సో మెయిన్ ముఖ్యంగా వచ్చేసి ఎవరికి వేస్తామో అనేది డౌట్ అయితే మీకు క్లియర్ అయ్యింది కదా. ఈ వీడియో కానీ మీకు యూస్ఫుల్ అనిపిస్తే మాత్రం ప్లీజ్ తప్పకుండా మనకి ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకుని ఎటువంటి డౌట్స్ ఉన్నా సరే ఏమున్నా సరే కింద కామెంట్ సెక్షన్లో కామెంట్ చేసేయండి. ఫ్రంట్ DARTS అనేది ఏ విధంగా వేసుకోవాలి ఏంటి అనేది కంప్లీట్గా వచ్చేసి ఫార్ములాస్తోనైతే మాత్రం ఒక వీడియో చాలా క్లియర్గా అయితే మాత్రం చేశానండి. దానికి సంబంధించిన లింక్ అయితే నేను కింద డిస్క్రిప్షన్లో అయితే ఇస్తాను. సో ఎవరైనా ఫస్ట్ మన ఛానల్ చూస్తే ఆ ఫ్రంట్ DARTS చూడాలి అనుకుంటే అక్కడ నుంచి వెళ్ళి అయితే మాత్రం చూడొచ్చు. ఈ వీడియో మాత్రం తప్పకుండా లైక్ చేసేయండి. Thanks for watching friends, bye.